యేసు ప్రభువు తప్ప ఈ లోకంలో జాలిగల దైవం ఎవరున్నారండి? ఎవరిలో ఉందండి జాలి, ప్రేమ, కనికరము? పాపిని క్షమించి పాపిని రక్షించే ఆ జాలి ప్రపంచంలో యేసు ప్రభు తప్ప అది ఎవరి దగ్గర లేదు, ఎక్కడ దొరకదు. ఈ జాలిగల దేవుడు ఏమంటున్నాడంటే, భక్తిహీనులు వాళ్ళ మార్గాన్ని విడిచిపెడితే, దుష్టులు వాళ్ళ తలంపులు మానితే, వారు యెహోవా వైపు తిరిగితే ఆయన వారి యందు జాలి పడతాడు. వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును, క్షమించబడతారు. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే భూమి మీద భక్తిహీనులకి, భక్తిహీనుడైనప్పటికీ, పాపి అయినప్పటికీ, దుర్మార్గుడు అయినప్పటికీ ఇప్పటికీ నీకు అవకాశము ఇంకా దేవుడు ఇచ్చాడమ్మా. డిక్లేర్ చేయలే, నువ్వు నరకానికి బొమ్మని దేవుడు డిక్లేర్ చేయలేదు. ఇంకా అవకాశం ఇచ్చాడు దేవుడు. ఇప్పుడైనా సరే మారితే, ఇప్పుడైనా.